ఏపీలో వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి వైఎస్ కుటుంబంతో సుదీర్ఘకాలం అనుబంధం ఉంది. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్రెడ్డి బతికుండగానే ఆయన కుటుంబ ఆడిటర్గా ఆయన పనిచేశారు. అయితే జగన్ వైసీపీ స్థాపించాక అందులో చేరి ఎంపీ కావడమే కాకుండా కొన్నాళ్లు చక్రం తిప్పారు. అయితే మారిన పరిస్థితుల్లో వైసీపీకి, రాజకీయాలకు గుడ్ బై చెప్పేసిన సాయిరెడ్డి ఇవాళ అనూహ్యంగా వై వైఎస్ సతీమణి వైఎస్ విజయమ్మను ఉద్దేశించి ఓ ట్వీట్ చేశారు. ఇవాళ వైఎస్ విజయమ్మ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆమెకు కుమారుడు జగన్, కుమార్తె వైఎస్ షర్మిలతో పాటు పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు వరుసగా ఎమోషనల్గా శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఇదే క్రమంలో విజయసాయిరెడ్డి కూడా విజయమ్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ ట్వీట్ చేశారు. అయితే ఇందులో ఆయన వాడిన పదాలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఇప్పటికే కుటుంబ వివాదాలతో సతమతం అవుతున్న విజయమ్మను ఉద్దేశించి నిశ్శబ్ద శక్తికి ప్రతీక అంటూ సాయిరెడ్డి ప్రస్తావించడం ప్రాధాన్యత సంతరించుకుంది. సాయిరెడ్డి తన ట్వీట్లో శ్రీమతి వైఎస్ విజయమ్మ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నారు. అలాగే దయ, ధైర్యం మరియు నిశ్శబ్ద శక్తికి ప్రతీక అంటూ విజయమ్మను ఆకాశానికెత్తేశారు. త్యాగం, గౌరవం, విలువల పట్ల అచంచల నిబద్ధతతో కూడిన మీ జీవితం లెక్కలేనన్ని హృదయాలకు స్ఫూర్తినిస్తాయనే ఉందని సాయిరెడ్డి తెలిపారు. మీకు ఎల్లప్పుడూ సమృద్ధిగా ఆరోగ్యం, శాంతి, దైవిక కృప లభించుగాక అంటూ సాయిరెడ్డి తన ట్వీట్ ముగించారు. దీంతో సాయిరెడ్డి ట్వీట్ వైరల్ అవుతుంది. ఒకప్పుడు వైఎస్ కుటుంబ ఆడిటర్గా పనిచేసిన సాయిరెడ్డి ఆ తరువాత జగన్ పార్టీలో చేరి ఎంపీగా, పార్లమెంటరీ పార్టీ నేతగా అత్యున్నత పదవుల్లో పనిచేశారు. అయితే జగన్ చుట్టూ చేరిన కోటరీ కారణంగా పార్టీని వీడినట్లు తాజాగా ఆయన పదే పదే చెప్పుకొస్తున్నారు. జగన్కు ఏమీ తెలియనట్లు కూడా చెప్పు చెప్తున్నారు. అయితే విజయమ్మ విషయంలో మాత్రం విజయసాయిరెడ్డికి ఓ క్లారిటీ ఉన్నట్లు తాజా ట్వీట్ ద్వారా అర్థమవుతుంది.